గ్రామ పంచాయతీ వర్త్యావత్ గణేష్ నాయక్ నా పేరు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి చేస్తున్నాను. ఇక్కడ గతంలో మా ఊరికి ఎటువంటి పనులు ఏం కాలేవు. ఇప్పుడు మేము ఎమ్మెల్యే గెలిపించుకున్నాక కూడా ఇక్కడ మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ అటువంటి పనులు మేము చేసినాం. పదహారు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినాం, గ్రామ పంచాయతీ శాంక్షన్ చేయించినాం, సీసీ రోడ్లు చేయించినాం, చిన్న చిన్న పనులు చేసినాం.
పనులు అవుతుంది,
ప్రజల్లో ఉన్నది గణేష్ పని చేపిస్తాను. అదేవిధంగా ఈరోజు మా గ్రామ పంచాయతీకి ఎమ్మెల్యే గారికి ఒక మాట ఫోన్ చేయగానే నేను వస్తున్నా, మీ ధైర్యంగా ఉండండి, మీ ఊరికి చూడాలని ఉందని చెప్పిండు. వచ్చిండు. వచ్చిన తర్వాత కూడా మాకు ధైర్యంగా హామీలు ఇచ్చిపోయింది. మీరు ఎటువంటి భయపడవద్దు, మీరు ఏం చేయొద్దు, మీ ఊరికి మీ సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాక డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా బీటీ రోడ్లు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా మాకు ఫోన్ల మీద కూడా మీకు చేయగలుగుతామని చెప్పి హామీ ఇచ్చిండు. అదేవిధంగా మేము సర్పంచ్గా గెలిస్తే నేను నేను చేయవలసిన పని మా విలేజ్లో ఇక్కడ నాలుగు గూడాలు, అక్కడ నాలుగు గూడాలు, మొత్తం నాలుగు చోట్లు ఉన్నాయి. ఆ నాలుగు గూడాలు కూడా పొద్దున లేస్తే నాలుగు గంటలు తిరిగి ప్రతి ఒక్కరికి ఒక కార్యకర్తకు ఇక్కడ ఏమైనా కూడా చేస్తానని, అదే రోడ్లు కానీ వాటర్ కానీ ప్రతి ఒక్కటి. ఎందుకంటే మేము గెలిచినాక చేసేది కాదు, కానీ గెలవక ముందే చేసి చూపించినది. వాటర్ ఇంతకు ముందు అన్న మా సమస్యలు అంటే వాటర్ కూడా లేకుండే ప్రతి జాగాల అక్కడ టూ పేస్ మోటార్లు ఉండే, మొత్తం త్రీ పేస్ మోటార్ వేయించినాం, నాలుగు జాగాలు వేయించాం, మొత్తం త్రీ పేస్ చేంజ్ చేసేసినాం, సీసీ రోడ్లు వేయించినాం. అవి ఇప్పటికే నువ్వు సర్పంచ్ కాకముందే సర్పంచ్తో పాటు పనిచేస్తున్నావు కాబట్టి ఇంతకుముందు ఉన్న సర్పంచ్లు ఎవరు మాకు చేయలేరు, అంత పూర్తిగా లేదని నువ్వు ఇక్కడ నిలబడాలని చెప్పి మా కార్యకర్తలు కానీ, మా ఊరు పెద్దలు కానీ, చిన్నోళ్ళు కానీ, తాతలు అమ్మలు అందరూ నాకు సహకరించి నువ్వు ముందుకు నడుస్తూనే ఈ ఊరికి అనేది దమ్ము ధైర్యం వస్తుంది అనేది సహకారంతో నాకు చెప్పారు. కాబట్టి ముందుకు నడిచి మా ఊరుకు నాకు ఒకసారి సర్పంచ్గా గెలిపిస్తే వాళ్ళకు నేను ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు రుణపడి ఉంటా వాళ్ళకి.
అభివృద్ధి చేస్తాం పనులు.
అదేవిధంగా ఇక్కడ ఉప్పరగడ్డకి వెళ్ళి మన గుర్తు వచ్చేసి ఏంటంటే ఉంగరం గుర్తు. ఆ ఉంగరం గుర్తు కూడా మా వాళ్ళకు అందరికీ ప్రచారంలో చెప్పేసినాము. ఆ గుర్తుకు అమ్మి అమూల్యమైన ఓటు, మా కార్యకర్తల అమూల్యమైన ఓటు మా గ్రామ పంచాయతీ తరపు నుంచి ఆ ఒక్క ఓటు ఉన్నది అమూల్యమైన ఓటు మా కేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో కానీ మన కాన్స్టిట్యూన్సీలో కానీ ఎక్కడైనా సరే మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. ఏ పార్టీ వాళ్ళు ఎవరు గెలిచిన పనులు కావు. ఎందుకంటే మన అధికార పార్టీకి ఉంది, నాకు భారీ మెజార్టీతో గెలిపిస్తే ఆ అధికార పార్టీలో మనం ఉన్నాం కాబట్టి ధైర్యంగా నేను ముందుకెళ్ళి పనులు అన్నీ చేపించుకొని అందరికీ ఊరుకు అభివృద్ధి చేద్దామని నా ఉద్దేశంతో అందరికీ సహకరించి ముందుకెళ్తున్నాం.